Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈరోజు ఎప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. మూడు రాష్ట్రాలకు నూతన గవర్నర్లను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నియమించారు. గోవా గవర్నర్గా టీడీపీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. హర్యానా గవర్నర్గా ప్రొఫెసర్ ఆశీష్ కుమార్ ఘోష్, అలాగే లడాక్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తాను నియమించారు. ఈ మేరకు రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి బోనాల ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన రంగం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడే భారం తనదని చెప్పారు. రాబోయే రోజుల్లో మహమ్మారి వెంటాడుతుందని, అగ్ని ప్రమాదాలు కూడా సంభవిస్తాయని తెలిపారు. ఈ ఏడాది వర్షాలు తప్పకుండా కురుస్తాయని, పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని తెలిపారు. తిరుపతి రైల్వే స్టేషన్లో ఓ రైలులో మంటలు చెలరేగాయి. ప్రయాణికులను దించి లూప్ లైన్లో ఆగి ఉన్న రైలులోని ఒక బోగీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుని మంటలు ఎగిసిపడ్డాయి. అప్రమత్తమైన సిబ్బంది వెంటనే మంటల్ని ఆర్పేశారు. అగ్ని ప్రమాదం రైల్వే అధికారులు దర్యాప్తులు చేపట్టారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కలిశారు. ఆదివారం క్యూ న్యూస్ కార్యాలయంపై జరిగిన దాడి ఘటనపై ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తనపై హత్యాయత్నం జరిగిందని, దానిపై మండలి చైర్మన్కు ఫిర్యాదు చేశామన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అనుచరుల విధ్వంసంపై వివరించినట్లు చెప్పారు. భార్యాభర్తల విడాకుల కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి కేసుల్లో భాగస్వామి యొక్క ఫోన్ సీక్రెట్ రికార్డింగ్లను సాక్ష్యాలుగా పరిగణించొచ్చని వెల్లడించింది. వారి మధ్య వివాహ బంధం బలంగా లేదనే విషయాన్ని ఆ రికార్డింగ్ స్పష్టం చేస్తాయని అత్యున్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. ఈ వ్యవహారంపై పంజాబ్, హర్యానా హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును కోర్టు పక్కన పెట్టింది. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ సీజన్ 4 కోసం ఆటగాళ్ల వేలం ప్రక్రియ విశాఖపట్నంలోని ఓ హోటల్లో ప్రారంభమైంది. ఈసారి వేలంలో 7 జట్లు బరిలోకి దిగాయి. దాదాపు 500 మంది క్రీడాకారులు వేలంలోకి వస్తున్నారు. ఒక జట్టులో గరిష్టంగా 20 మందిని, కనిష్టంగా 18 మందిని తీసుకోవచ్చు. ఒక్కో గ్రూపు గరిష్టంగా 45 లక్షలు ఖర్చు చేయొచ్చు. ఇక వేలానికి ముందు 7 జట్లు మొత్తంగా 8 మంది ఆటగాళ్లను రిటైన్ చేసుకున్నాయి. బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లును కేంద్రం ఎందుకు ఆమోదించడం లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించాల్సిన బాధ్యత రాష్ట్ర బీజేపీ నేతలపై ఉందన్నారు. రాష్ట్రపతితో ఆమోదింపజేసి 9వ షెడ్యూల్లో చేర్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర మంత్రివర్గం లేదా అఖిలపక్షం ఢిల్లీకి వచ్చేందుకు సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. కర్ణాటక రాష్ట్ర మంత్రి ప్రియాంక్ ఖర్గే సన్నిహితుడు, సౌత్ కలుబురిగి కాంగ్రెస్ అధ్యక్షుడు లింగరాజ్ కన్నీ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారు. ఈ మేరకు లింగరాజ్ కన్నీ నిషేధిత కొడైన్ సిరప్ అమ్ముతుండగా పట్టుకున్నట్లు మహారాష్ట్ర పోలీసులు తెలిపారు. కన్నీ దగ్గర నుంచి కొడైన్ సిరప్ 120 బాటిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. లింగరాజ్ కన్నీ కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గేతో పాటు సౌత్ కలబురిగి ఎమ్మెల్యే అల్లమ ప్రభు పాటిల్కు అత్యంత సన్నిహితుడని తెలుస్తోంది. ఇండోనేషియాలో భారీ భూకంపం సంభవించింది. తులాల్ నగరానికి 177 కిలోమీటర్ల దూరంలో భూకంపం కేంద్రాన్ని గుర్తించింది. భూకంపం రిక్టర్ స్కేలుపై 6.9 తీవ్రతగా నమోదైంది. అయితే సునామీ వచ్చే అవకాశాలు లేవని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ భూకంపం కారణంగా అనేక ఇళ్లు, ఇతర మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయని అధికారులు తెలిపారు. నష్టాన్ని అంచనా వేస్తున్నట్లు వారు వెల్లడించారు.
లార్డ్స్ టెస్ట్లో దూకుడుగా వ్యవహరించిన భారత పేసర్ మహ్మద్ సిరాజ్పై ఐసీసీ చర్యలు తీసుకుంది. మ్యాచ్ ఫీజులో 15% జరిమానా విధిస్తూ నిర్ణయం తీసుకుంది. అతడి ఖాతాలో ఓ డీమెరిట్ పాయింట్ను చేర్చింది. ICC code of conduct article 2.5 ప్రకారం అభ్యంతరకరంగా ప్రవర్తించడం, భాషను వినియోగించడం, బ్యాటర్ అవుట్ అయితే వెళ్తున్నప్పుడు దూకుడుగా వ్యవహరించడం అపరాధమని ఐసీసీ పేర్కొంది. అలనాటి ప్రముఖ నటి సరోజాదేవి బెంగళూరులో తుది శ్వాస విడిచారు. ఆమె మరణంతో తెలుగు, తమిళ, కన్నడ చిత్రసీమల్లో విషాదం నెలకొంది. ఆమె మరణ వార్త తెలుసుకుని AP CM Chandrababu, deputy CM Pawan Kalyan తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆమె కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.